నమస్తే. Royal Enfield అంటే ఇండియన్ యూత్కి బైక్ మాత్రమే కాదు, ఇది ఒక ఎమోషన్. అందుకే చాలామంది యువకులు ఈ బైక్ని కొనడమే గోల్గా పెట్టుకుంటారు. అంతెందుకు, దీని సైలెన్సర్ నుండి వచ్చే ఈ సౌండ్ కూడా ఎంతోమంది ఫ్యాన్స్ ఉన్నారు. ఈ సౌండ్ కోసమే దీన్ని కొనేవాళ్ళు లేకపోలేదు. మౌంటైన్ రైడర్స్ నుండి పల్లెల్లో మట్టి రోడ్డు మీద బైకులు నడిపే వాళ్ళ వరకు ఎంతో మందికి ఇది డ్రీమ్ బైక్. ఇండియన్స్ని ఇంతలా ఆకట్టుకున్న ఈ బైక్ కంపెనీ ఒకప్పుడు నష్టాల్లో కూరుకుపోయింది. ఈ పరిస్థితుల నుండి రాయల్ ఎన్ఫీల్డ్ని ఎవరెస్ట్ అంత ఎత్తుకు ఎక్కించాడు ఆ కంపెనీ CEO Siddharth Lal. మరి ఈ కంపెనీ ఎప్పుడు స్టార్ట్ అయ్యింది, ఎలా స్టార్ట్ అయ్యింది అనే వివరాలు మనం ఈ వీడియోలో చూద్దాం. వరల్డ్ ఫేమస్ ఇండియన్ బైక్గా రాయల్ ఎన్ఫీల్డ్కు పేరుంది. కానీ వాస్తవానికి ఇది ఒకప్పుడు ఇండియాకు చెందింది కాదు. జాబ్ వాకర్ స్మిత్, ఆల్బర్ట్ ఈడీ ఇంగ్లాండులో సూదులు తయారు చేసే కంపెనీని నడిపేవాళ్ళు. వీళ్ళు 1893లో Royal Small Arms Factory of Enfield అనే కంపెనీకి సైకిళ్లు సరఫరా చేసే కాంట్రాక్టర్ను దక్కించుకున్నారు. దాంతో సూదులు తయారు చేయడం ఆపేసి తమ ఫ్యాక్టరీ పేరును ఎన్ఫీల్డ్ మ్యానుఫ్యాక్చరర్ కంపెనీ లిమిటెడ్గా మార్చారు. ఎన్ఫీల్డ్ పేరుతో సైకిళ్లు తయారు చేసి మార్కెటింగ్ చేశారు. ఆ తర్వాత ఏడాదే వాళ్ళు సైకిళ్ల పేరును రాయల్ ఎన్ఫీల్డ్గా మార్చారు. తర్వాత 1900 సంవత్సరంలో మొట్టమొదటి మోటరైజ్డ్ వెహికల్ని తయారు చేశారు. ఇది రెండు సైకిళ్లను ఒకే చోట చేర్చినట్టు ఉంటుంది. దీన్ని క్వాడ్రీ సైకిల్ అని పిలిచేవారు. ఇది మౌంటెడ్ ఇంజన్తో నడిచేది.
ఈ వ్యాపారంలో బాగా లాభాలు రావడంతో బైకులు తయారు చేయాలని డిసైడ్ అయ్యారు. దాంతో ఎన్ఫీల్డ్ 1901లో 297 cc Moto సకోచే ఇంజిన్ని ఉపయోగించి మొదటి మోటార్ సైకిల్ని విడుదల చేసింది. కొన్నాళ్లకు అంటే 1924లో స్పోర్ట్స్ మోడల్ 351 ఫుట్ ఆపరేటర్ గేర్తో తీసుకొచ్చింది. దీని తర్వాత మరో 8 మోడళ్లు రిలీజ్ అయ్యాయి. Royal Enfield company bullet bike ని తయారు చేశాక మొట్టమొదటిసారిగా లండన్లో జరిగిన ఒలింపియా మోటార్ సైకిల్ షోలో ప్రదర్శించారు. మొదటగా 250, 350, 500 సీసీల కెపాసిటీతో 3 మోడళ్లను రిలీజ్ చేశారు. అన్నిటికీ వంపు తిరిగిన స్లోపర్ ఇంజన్లు ఉండేవి. Twin ported cylinder heads, foot operator gear చేంజ్లు, high compression పిస్టన్లతో వీటిని తయారు చేశారు. తర్వాత 1936లో 500 cc bullet ని చాలా వరకు మార్చేశారు. ఆ తర్వాత అనేక రూపంలో మారుతూ ప్రస్తుతం మనం చూస్తున్న బుల్లెట్ రూపానికి వచ్చింది.
మరి ఈ బుల్లెట్ బైక్ మన ఇండియాలోకి ఎలా వచ్చిందంటే, కేఆర్ సుందరం అయ్యర్ అనే బిజినెస్ మ్యాన్ రాయల్ ఎన్ఫీల్డ్తో సహా బ్రిటిష్ మోటార్ సైకిళ్లను ఇండియాలోకి దిగుమతి చేసేందుకు మద్రాస్ మోటార్స్ని 1949లో స్థాపించాడు. అలా ఎన్ఫీల్డ్ ఆ ఏడాది నుండి ఇండియన్ మార్కెట్లో మోటార్ సైకిళ్లను అమ్మడం మొదలుపెట్టింది. ఇక్కడ ఇక మరొక విషయం ఏంటంటే, ఈ Royal Enfield మోటార్ బైక్లు రెండో ప్రపంచ యుద్ధం టైంలో భారీగా సైనిక మోటార్ సైకిళ్ళు ఆర్డర్లు వచ్చాయి. ఈ బైకులు యుద్ధంలో కీలక పాత్ర పోషించాయి. ఇంకా అప్పట్లో పెట్రోలింగ్ చేయడానికి వీటిని వాడేవాళ్ళు. తర్వాత కొన్నాళ్లకు ఇంగ్లాండ్లో కంపెనీకి బాగా నష్టాలు వచ్చాయి. 1990లో Royal Enfield ఇండియాలో అప్పటికే ఫేమస్ అయినా ఆటోమోటివ్ కంపెనీ ఐషర్ గ్రూప్స్తో కలిసి బైక్ని తెచ్చింది. తర్వాత మరింత నష్టాల్లోకి కూరుకుపోయింది. దాంతో 1994లో ఐషర్లో విలీనమైంది. ఐషర్ కంపెనీ కొన్నాక కూడా రాయల్ ఎన్ఫీల్డ్కు విపరీతమైన నష్టాలు వచ్చాయి. బైక్ క్వాలిటీ బాగా తగ్గింది. ఇంకా ఇతర కంపెనీలు పోటీకి వచ్చాయి. కాలం చెల్లిన డిజైన్ వల్ల కంపెనీకి నష్టాలు తప్పలేదు. దాంతో Royal Enfield పని అయిపోయింది అనుకున్నారంతా. కంపెనీ మూసేయాలని చాలామంది సలహాలు ఇచ్చారు కూడా. అప్పుడు ఐషర్ కంపెనీని విక్రమ్ లాల్ స్థాపించాడు. కష్టపడి వ్యాపారాన్ని విస్తరించాడు. ఒకప్పుడు ఐషర్ కంపెనీ ట్రాక్టర్లు తయారు చేసేది. అంతటి వ్యాపారవేత్త అయిన విక్రమ్ లాల్ కూడా రాయల్ ఎన్ఫీల్డ్ని లాభాల వైపు నడిపించలేకపోయాడు. అదే టైంలో అతని కొడుకు సిద్ధార్థ్ లాల్ బిజినెస్లోకి ఎంట్రీ ఇచ్చాడు. Royal Enfield బాధ్యతలు పూర్తిగా ఆయనే తీసుకున్నాడు. సిద్ధార్థ్ లాల్కి చిన్నప్పటి నుండి Royal Enfield బైక్లంటే ఇష్టంతోటే దాన్ని కాపాడాలని అనుకున్నాడు. 2000 సంవత్సరంలో ఇండస్ట్రీకి వచ్చిన సిద్ధార్థ్ లాల్ ముందుగా ఎన్ఫీల్డ్ నష్టాలకు కారణాలు తెలుసుకున్నాడు. అప్పటికే ఐషర్ కంపెనీ ట్రాక్టర్లు, ట్రక్కులు, మోటార్ సైకిళ్ళు, ఇంకా విడిభాగాలు ఇలా 15 వ్యాపారాలు చేసేది. కానీ ఎందులోనూ మార్కెట్లో లీడర్గా లేదు. అందుకే సిద్ధార్థ్ లాల్ 13 బిజినెస్లను మూసేసి రెండిపైనే ఫోకస్ చేయాలని అనుకున్నాడు. దాంతో అన్నిటినీ అమ్మేశాడు. ఆ డబ్బుని Royal Enfield ఇంకా ట్రక్కుల తయారీలో పెట్టాడు. ఈ నిర్ణయాన్ని చాలా మంది వ్యతిరేకించారు. నష్టాల్లో ఉన్న ఎన్ఫీల్డ్ మీద ఖర్చు చేసే కంపెనీ మూయాల్సి వస్తుందని హెచ్చరించారు కూడా. కానీ ఆ మాటలు పట్టించు. అంతెందుకు, వాళ్ళ నాన్న విక్రమ్ లాల్ కూడా రాయల్ ఎన్ఫీల్డ్ని మూసేయాలని సలహా ఇచ్చాడు. అయినా వినలేదు. సిద్ధార్థ్ లాల్కి ఈ నష్టాలకు కారణం తెలుసుకోవాలని ఆయనే స్వయంగా వేల కిలోమీటర్లు బైక్ రైడ్ చేసి బైకర్ల ఇష్టాయిష్టాలను తెలుసుకున్నాడు. యూత్ ఎలాంటి బైకులు ఇష్టపడతారో ఆయనకు బాగా అర్థమైంది. రాయల్ ఎన్ఫీల్డ్లో ఉన్న లోపాల గురించి కూడా తెలుసుకున్నాడు. తర్వాత మోడళ్లలో అనేక మార్పులు చేసి ఆ లోపాలను సరిచేశాడు. సిద్ధార్థ్ లాల్ ఎన్ఫీల్డ్ బైకుల్లో ఉన్న ఇంజనీరింగ్ లోపాలు సరిచేయడంతో బైకుల క్వాలిటీ పెరిగింది. దాంతో బైక్ మెయింటెనెన్స్ తగ్గింది. ఇంకా సిద్ధార్థ్ Royal Enfield నుండి Hunter 350, Royal Enfield Himalayan 450, Classic 350, Meteor 350, 350 cc Bullet Electron, Thunderbird వంటి మోడల్స్ని మార్కెట్లోకి తీసుకొచ్చాడు. ఆ బైకుల రాకతో అప్పటి వరకు రైడర్స్ బైక్గా పేరు తెచ్చుకున్న ఎన్ఫీల్డ్ బైక్ అందరూ వాడడం మొదలుపెట్టారు. పైగా సిద్ధార్థ్ మోటార్ సైకిల్ కల్చర్ని డెవలప్ చేశాక సేల్స్ పెరిగాయి. 2010లో కంపెనీ 50,000 బైకులు అమ్మింది. ఇంకా 2014లో అమ్మకాలు ఏకంగా 5 లక్షలకు పెరిగాయి. అప్పటి నుండి వెనుతిరిగి చూడలేదు. ఒకప్పుడు ఎందుకు పనికిరాదు అనుకున్న బైక్ ఇప్పుడు లక్షల మందికి డ్రీమ్ బైక్ అయ్యింది. ఇలా సిద్ధార్థ్ లాల్ పగలు రాత్రి కష్టపడి రాయల్ ఎన్ఫీల్డ్ని మార్కెట్లోకి నిలదొక్కునేలా చేశాడు. కొన్నేళ్లలోనే రాయల్ ఎన్ఫీల్డ్ను ప్రపంచవ్యాప్తంగా సేల్ చేసే సూపర్ బైక్గా మార్చగలిగాడు. 2015లో మొట్టమొదటిసారిగా ప్రపంచవ్యాప్తంగా హార్లే డేవిడ్సన్ బైక్ల కంటే Royal Enfield బైక్లే ఎక్కువగా అమ్ముడయ్యాయి. దాంతో ఐషర్ మోటార్స్ ఇండియాలోనే అత్యంత ఖరీదైన ఆటోమొబైల్ స్టాకుల్లో ఒకటిగా మారింది.